ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామాలు మనకేమైతే దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలు అన్నామో తిరిగి అదే గాంధీ కలలకన్న గ్రామాలను తయారు చేయాలని ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ఎన్ఆర్జీఎస్ వర్కుల్లో గోశాలలు ఇవ్వడం జరిగింది. అదే గోశాల తర్వాత ఈ గోవులని అన్నింటినీ కూడా మేపిన తర్వాత మంచినీటికి కూడా తొట్టెలు కట్టాలనే ఒక ఆలోచన కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రం మొత్తం ఒకేసారి అంటే ఒక్క మన పార్వతీపురం మండలమే తీసుకుంటే 33 పంచాయతీలకు కూడా ఒకేసారి ఈ తొట్టెలకు కూడా ఓపెనింగ్ జరిగింది. వీటిని తొందరలో 1 వీక్లో కట్టడమే కాకుండా సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది, డ్రైనేజీలు కట్టడం జరుగుతుంది. గ్రామాలకు కావాల్సిన ప్రతి అవసరాలని ఎన్ఆర్జీఎస్ వర్కుల ద్వారా మీ అందరికీ తెలిసిందే, దేశంలో ఎన్ఆర్జీఎస్ వర్కర్స్ని చంద్రబాబు నాయుడు గారు వాడుకున్నట్లు ఇంకెవరూ వాడలేరు. ఎందుకంటే రాష్ట్రానికి రావాల్సిన కేంద్ర నిధుల నుంచి ప్రతిదీ తీసుకొచ్చి ప్రజలకు అందించే బాధ్యత ఒక విజనరీ లీడర్ అయినా. అందులో భాగంగానే ఈరోజు ప్రతి గ్రామాలు మహాదర్శన పడినాయని చెప్పడం జరుగుతుంది. ఇంకా రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎన్ఆర్జీసీలో చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.